Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ కరీంనగర్ బ్రహ్మోత్సవాలండి. ఇంకా చాలా అంటే చాలా ఘనంగా జరిగాయి. ఇంకా నేను కూడా వెళ్ళాను అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలందరూ అండ్ స్వామివారి దశావతారాల్లో ఈ విధంగా అయితే రెడీ అయ్యి వచ్చారు. నాకైతే చాలా చాలా క్యూట్గా అనిపించింది. ప్రతి ఇయర్ ఇట్లా ఒక గ్యాంగ్ ఉంటుంది. నేను దాదాపుగా మీకు వీడియో ప్రతి ఇయర్ సెండ్ చేస్తూనే ఉన్నాను. నేను వెల్ గత సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి నేనైతే ఇట్లా శోభాయాత్రకి వెళ్తున్నాను. మధ్యలో ఒకటి రెండు సార్లు మిస్ అయిందో లేదో తెలియదు నాకు, కానీ దాదాపుగా అయితే వెళ్తూ ఉంటాను అన్నట్టు ఈ విధంగా. ఇంకా ఈసారి కూడా వెళ్ళాను. కాకపోతే ఇంకా ఆంటీ వాళ్ళు ఎవ్వరు ఫోన్ చేయలేదు. మేము ఇంతకుముందు రెంట్కున్న దగ్గర ఆంటీ వాళ్ళందరూ ప్రతి ఇయర్ వెళ్తారు అన్నట్టు. వాళ్ళు ఇంటి దగ్గరనే కదా, ఇంకా ప్రతి ఇయర్ వెళ్తారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా అట్లా వెళ్ళేదాన్ని. కాకపోతే ఈ ఇయర్ ఆంటీ ఎందుకో ఫోన్ చేయలేదు. ఇంకా నేను వాళ్ళు వెళ్తున్నారో లేదో అని చెప్పేసి ఇంకా నాకు కూడా కొంచెం బిజీ బిజీ ఉండే నిన్న, ఇంకా నేను కూడా ఫోన్ చేయలేదు. కానీ ఇంకో పర్వాలేదులే, రెడీ అయితే వెళ్దాం, అక్కడ మన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళతో ఆడొచ్చు, లేదంటే జస్ట్ చూసేసి వద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇలా నేను వెళ్తున్నానో లేదో ముందటి నుంచి ఇట్లా ఆంటీ వాళ్ళందరూ వస్తుండే, ఇంకా నాకు హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళతో కలిసిపోయి ఇంకా వాళ్ళతో ఇంకా వాళ్ళ గ్యాంగ్లో కలిసిపోయాను అన్నట్టు. ఇంకా ఏంది లేకున్నా ఇంకా వచ్చేసినావా, ఇంకా మేము వస్తావో లేదో అని చెప్పేసి అనుకున్నాము అని చెప్పేసి ఆంటీ వాళ్ళతో ఇంకా వాళ్ళతో యాడ్ అయిపోయాను. కాకపోతే మేము ముందే అనుకోలేదు కదా, అందుకని చెప్పేసి వాళ్ళేమో రెడ్ చీర కట్టుకొచ్చుకున్నారు, నేనేమో అండ్ ఎల్లో కలర్ శారీ అయిపోయింది అన్నట్టు. ఇంకేం చేస్తే ఏం కాదులే, మిడిల్లో ఉండు, అడ్జస్ట్ అయిపోదాం, ఏం కాదు, ఇంకా ఉండు ఇక్కడనే అని చెప్పేసి అంటే నేను అక్కడే ఉండిపోయాను. ఇదంతా మా వారు క్యాప్చర్ చేశారు. అక్కడక్కడ కొంచెం మిస్ అయ్యాయి చెల్లి, ఇంకా ఏం చేస్తాం ఇంకా అలా అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా వీళ్ళు ఒక గ్యాంగ్. అంటే ఇక్కడ ఎలాంటి ఒక్కొక్క అవతారాల స్వామివారి అవతారాలకు ఒక్కొక్కటి వ్యాన్ ఉంటుంది కదండి. ఒక్కొక్క వ్యాన్కి ఒక్కొక్క డీజే అనేది పెట్టేస్తారు అన్నట్టు. మొత్తం శోభాయాత్రలో ఒకే సాంగ్ అనేది ఎవరి ఉండదు. ఎవరి అంటే వ్యాన్ ముందట వాళ్ళు, అంటే ఎవరి వ్యాన్ అంటే అట్లా కాదు, కానీ ఒక్కొక్క వ్యాన్ ముందట ఒక్కొక్క స్వామివారిది పటం కానీ అవతారాలు కానీ ఉంటాయి కదా, అక్కడ ఒక్కొక్క డీజే అట్లా పెట్టేసి ఉంటారు అన్నట్టు. ఇక అక్కడ మనం వ్యాన్ దగ్గర ఎక్కడో ఒక ప్లేస్ చూసేసుకొని ఇంకా అక్కడ సెటిల్ అయిపోవడం అంతే. ఇంకా ఆ శోభాయాత్ర కంప్లీట్ అయ్యే వరకు అలాగే ఇంకా కంటిన్యూ అవుతూ ఉండాలన్నట్టు. అలా డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ వేస్తూ ఉంటారు. అదంతా ఎవరి ఆ డీజేకి వాళ్ళకి సంబంధించిన సాంగ్స్ వేస్తూ ఉన్నారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము కూడా ఒకటి చూసేసుకొని ఇక్కడ వెనకాల ఇక్కడ ఆంటీ వాళ్ళతో అక్క వాళ్ళతో కలిసి ఈ విధంగా అయితే ఇంకా కోలలు వేస్తూ ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరు రెడ్ కలర్ ఉంటే నా దగ్గర అన్ని గ్రీన్ కలర్ అయిపోయి ఎల్లో కలర్ అయిపోయింది. కానీ ఏం కాదులేండి, ఇంకా అడ్జస్ట్ అయిపోయాం ఈ విధంగా. ఏ కొంచెం స్పెషల్గా ఉంటుందిలే, ఏం కాదులే అని చెప్పేసి అనేసారు అక్క వాళ్ళు. అయితే ఇంకా వాళ్ళతో కలిసి ఈ విధంగా స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ నేను అంటే వెళ్ళిందే కొంచెం లేటు, ప్రతిసారి కొంచెం ఎర్లీగా వెళ్తాను, ఈసారి కొంచెం లేట్ వెళ్ళాను. ఇంకా అయినా కూడా నేను కరెక్ట్ టైంకే వెళ్ళాను, ఇంకా స్టార్ట్ కాలేదు ఆ విధంగా అన్నట్టు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా బంజారాలో అంటే బంజారా సాంప్రదాయంగా ఈ విధంగా డ్యాన్స్ చేస్తున్నారు అందరు. ఇవన్నీ నేను ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడే చూస్తున్నాను, అది ఏం చూడలేదు నేను. జస్ట్ ఇంకా మా అంటే మేము మా హడావుడిలో మేమే ఉండే అన్నట్టు ఆ విధంగా. ఇంకా మా డ్యాన్స్ మాకు కోలాలు వేయడం అవన్నీ మాతో ఉండే, అంటే మేము చేస్తుండే. ఇవన్నీ మా వారు క్యాప్చర్ చేశారు చిన్నగానే. ఇంకా జస్ట్ వెళ్ళాను కదా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా చిన్న వీడియో అన్నట్టు. అండ్ చాలా అంటే చాలా కరీంనగర్ మొత్తం నిన్న పద్మనగర్ రోడ్ మీదనే ఉన్నారండి బాబు, అంత జనాలు అసలు ఎటు చూసినా. ఇంకా మేము అంటే డీజేకి అంటే వ్యాన్ బ్యాక్ సైడ్లో ఇట్లా డీజేస్ లైట్స్ ఉంటాయి కదండి, అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉన్నాం, అంటే కోలలు వేస్తూ ఉన్నాము. అసలు ముందట ఏం జరుగుతుంది ఏంటిది అనేది ఏది కనిపించట్లే. అసలు పక్కన ఉన్న వాళ్ళు అట్లా కనిపిస్తున్నారు కానీ ముందట ఉన్న వాళ్ళు ఆ జనాలు ఏది కనిపించట్లేదు అన్నట్టు అంత ఫోకస్ లైట్ అవన్నీ ఉండే. అందుకని చెప్పేసి ఏం ఏమీ చూడలేదు నేనైతే ఎక్కువగా. కొంచెం ప్రతిసారి ఏమో ఎర్లీగా వెళ్ళే వాళ్ళం, అవన్నీ తిరిగి చూసి అక్కడ అన్నీ రెడీ చేసేటివి ఏనుగులు కానీ అవన్నీ క్యాప్చర్ చేసుకునేదాన్ని. కాకపోతే ఈసారి లేట్గా వెళ్ళాను కదా అందుకని చెప్పేసి. అయినా పర్వాలేదు, ఇలా చాలా చూస్తున్నారు కదా దాదాపుగా అన్నీ క్యాప్చర్ చేసినట్టే, పెద్దగా ఏం లేదు. అండ్ ఈ విధంగా ఇంకా బోనాలతో అలా డిఫరెంట్ డిఫరెంట్ టీమ్తో ఒక్కొక్కరు ఉంటా ఉంటారు అన్నట్టు. అలా ఇంకా చాలా ఇక్కడ చూడండి డోలు వాయించే వాళ్ళు అలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నట్టు ప్రతి ఒక్కటి చాలా చాలా బాగుండే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు కూడా ఎంత బాగా అన్నిట్లో పాల్గొంటున్నారో ఈ విధంగా అండి. అండ్ జనాలు కూడా చూడండి ఎంత జనాలు ఉండేనంటే నిజంగా. ఇక్కడ గోమాతను కూడా చూడండి ఎంత బాగా అలంకరించారో. ఇదంతా నేను ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్లోనే చూస్తున్నాను ఈ విధంగా అన్నట్టు. ఇంకా మేమైతే ఎక్కడెక్కడో బ్యాక్ సైడ్ అంటే ఓ రెండు స్వామివారి వాహనాల కంటే ఓ రెండు వాహనాల ముందు ఉన్నాం మేము ఆ విధంగా అన్నట్టు. ఇంకా నేను లాస్ట్ వరకు ఏమి ఉండలేదండి, నాకు అక్కడికే కాళ్ళు గుంజుడు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా బాగా అంటే బాగా డ్యాన్స్ చేసాము నేనైతే ఈ విధంగా అన్నట్టు. మా గ్యాంగ్లో ఉన్న వాళ్ళు కొంచెం పెద్ద అంటే మరీ బాగా ఏజ్ ఉన్న వాళ్ళు కాదు, మరీ చిన్న నా ఏజ్ కంటే కొంచెం పెద్దవాళ్ళే అన్నట్టు. కానీ నేనే వాళ్ళ వాళ్ళ దాంట్లో డల్ అనుకోవచ్చు, అంత హుషారుగా ఉంటారు అక్క వాళ్ళు ఆంటీ వాళ్ళు అయితే. ఓ అమ్మో వీళ్ళకి ఎక్కడ ఎనర్జీరా బాబు అనిపించింది నాకు. ఇంకా నేను వెళ్తే ఇంకా వేరే లాగా ఎనర్జీ ఇంకా ఫామ్ అవుతుంది అన్నట్టు అక్కడ అలా ఉంటుంది. అంటే మాకు ఇప్పుడు నిన్న మొన్న పరిచయం కాదు కదా, ఫైవ్ సిక్స్ ఇయర్స్ అక్కడ ఉన్నాము, అప్పటి నుంచి పరిచయం అక్క వాళ్ళందరూ కాబట్టి ఇంకా అందరం కలిసిపోయి అసలు మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసాము నిన్న. దా కోలలు వేసుకుంటా ఇక్కడ చూస్తున్నారు కదా మా డ్యాన్స్ ఈ విధంగా మా గ్రూప్ మాకే ఉండే. ఇదండి ఓవరాల్గా చూడండి. అండ్ వీడియో ఫస్ట్ టైం చూస్తే అంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ కంటే కొంచెం చిన్నగా మ్యూజిక్ పెట్టేస్తాను, వీడియో కంప్లీట్గా చూసేసేయండి. మరీ షార్ట్ షార్ట్ వీడియో అన్నట్టు. అండ్ అసలు మిస్ చేసుకోకండి. భలే అంటే స్వామివారి సేవనే కదండి, ఇలా ఆడడం పాడడం కూడా స్వామివారికి సేవ చేసుకుని అన్నట్టు. నేను గత six seven years eight years అనుకుంటా, ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి నేను అంటే ఇట్లా వెళ్తున్నాను దాండి ఆడడానికి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈసారి అండి బ్రహ్మోత్సవాల్లో మన యూట్యూబ్ అంటే మన యూట్యూబ్ చూసేవాళ్ళు, అదే విధంగా ఇక్కడ ఇన్స్టా చూసే బ్రదర్స్ కూడా ఇక్కడ క్యాప్ వేసుకుని ఉన్నారు చూడండి. వాళ్ళైతే ప్రత్యేకంగా మెసేజ్ కూడా చూసా చేశారన్నట్టు, అక్క మమ్మల్ని క్యాప్చర్ చేశారు, మాది కూడా లోకలే అండ్ మేము అక్కడనే ఉంటున్నాము అని చెప్పేసి. బట్ నేను అసలు గమనించుకోలేదు. అంటే మనకి ఇంతకుముందు తెలియని వ్యక్తులని ఆ వీళ్ళే అని చెప్పేసి ఎలా అనుకుంటాం చెప్పండి. వాళ్ళు నేను పోస్ట్ చేసిన వీడియోకి వెళ్ళి ఫొటోస్ తీసి నాకు పంపించినాక నేను మళ్ళీ వీడియో చూసే గుర్తుపట్టాను అన్నట్టు, ఓ వీళ్ళేనా అని చెప్పేసి. అండ్ అక్క మా వీ మేము మీ వీడియోలో మేము కనిపిస్తున్నామంటే నేను అసలు గుర్తుపట్టలేదు ఈ విధంగా అన్నట్టు. Thank you so much.
బాగా అలసిపోయా. ఇక ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి ఓపిక లేదు కాబట్టి ఇక్కడ మా యూనివర్సిటీ దగ్గర టిఫిన్ చేస్తున్నా. తెలుసు అందరికీ నేను కోలాలు ఆడడానికి వెళ్ళిన. పునుగులు నువ్వు తిన్నావా? దీంట్లో తినే నాకు ఎన్ని అంతు.
చూసారు కదా ఓవరాల్గా ఇది శోభాయాత్ర వీడియో. అండ్ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye.